शिवोऽहं शिवोऽहं न पुण्यं न पापं न सौख्यं न दुःखं न मन्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भोक्ता। चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं। न मे मृत्युशङ्का न मे जातिभेदः पिता नैव मे नैव माता न जन्म न बन्धुर्न मित्रं गुरुर्नैव शिष्यः। चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्द।
అరుణాచల శివం, అరుణాచల శివం, కరుణాచల శివం. గత కొన్ని సంవత్సరాలుగా అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో సాధువులకి పన్నెండు రకాల రుచికరమైన వంటకాలతో ఆకలి తీరుస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. సుమారుగా ఆరు నెలల క్రితమే ప్రారంభం చేశాము. అరుణాచలం వచ్చి తిరుగు ప్రయాణం చేసే భక్తులకి అల్పాహార సౌకర్యం. ఈ సౌకర్యాన్ని మొట్టమొదటగా పరిచయం చేసిన సంస్థ కూడా మనదే. ఈ అల్పాహారం కావలసిన వారు కేవలం రెండు రోజుల ముందు మేము వాట్సాప్ నెంబర్ ఇస్తాము. ఆ వాట్సాప్ నెంబర్లో మీరుండే ప్రదేశము, మీరు వెళ్ళే సమయము, ఈ రెండు వివరాలు మీ వాట్సాప్ నెంబర్ దాంట్లో పెడితే ఫ్లిప్కార్టు, అమెజాను, స్విగ్గీ వీళ్ళు ఎలా కొరియర్ బాయ్స్ ఉన్నారో మన అరుణాచల శివం సేవకులు కూడా కొరియర్ బాయ్స్ లాగా మీ ప్రాంతానికి అల్పాహారాన్ని పార్సిల్ తీసుకొచ్చి ఇస్తారు. ఈరోజు సుమారుగా ఒక యాభై మందికి అల్పాహారం పార్సిల్ని అందజేస్తున్నాము. ఈ ఆరు నెలల్లో ఇప్పటికీ సుమారుగా పన్నెండు వేల మందికి ఈ సేవని చేరువ చేయగలిగాం. ఈ అరుణాచలంలోనే కాదు, అతి త్వరలోనే వారణాసి, తిరుపతి, అయోధ్య ఈ మూడు ప్రాంతాల్లో కూడా ఆ పుణ్యక్షేత్రాన్ని సందర్శించి తిరుగు ప్రయాణం చేసే భక్తులకి అల్పాహారం పార్సిల్ సౌకర్యము వారు ట్రైను సీటు దగ్గరికే మన సమస్త సేవకులు అందించే ఒక మహద్భుతమైన కార్యాన్ని కూడా అతి త్వరలోనే ప్రారంభం చేస్తున్నాము. ఆ వివరాలు తదుపరి వీడియోలో షేర్ చేస్తాము. అరుణాచలం వచ్చిన వారు, తిరుగు ప్రయాణం చేసేవారు ఖచ్చితంగా రెండు రోజులు ముందు మీరుండే ప్రదేశము, ఎంతమందికి పార్సిల్ కావాలి, వాట్సాప్ నెంబరు వాట్సాప్ నెంబర్ మీది మరియు ఇంకొకరిది. ఈ విధంగా మీరు ఇవ్వటం వల్ల తిరుగు ప్రయాణంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా శ్రీ అరుణాచలేశ్వరుని మహాప్రసాదము మీకు అందించడానికి మేము మా సేవకులము సిద్ధంగానే ఉన్నాము. కాబట్టి ఈ యొక్క సదవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, అందరికీ చేరువయ్యేలాగా షేర్ చేయగలరు. సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో అరుణాచల దాసులం మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. భారత్ మాతా కీ జై. ఓం నమో నారాయణాయ నమః. జై గోమాత. హరి ఓం. ఆ వీడియో ప్లే చేయండి, వైపుకి పెట్టిస్తాను.
Twelve thousand.
Arunachal శివం, కరుణాచల శివం. అరుణాచలము యాత్రకొచ్చే భగవద్భక్తులందరికీ అద్భుతమైన శుభవార్త. అతి త్వరలోనే అఖండ భారతదేశంలోనే మొట్టమొదటి ఇరవై నాలుగు గంటల ఆకలి తీర్చే ఆ భవన నిర్మాణం యొక్క ముహూర్తాన్ని మహాశివరాత్రి రోజు డేట్ లాంచ్ చేస్తున్నాము. ఏ రోజు మేము శంకుస్థాపన చేస్తామని అనేది. ఇకపోతే అరుణాచలం వచ్చి తిరుగు ప్రయాణం చేసే ప్రతి భక్తులకి కూడా మన సంస్థ ద్వారా ఆరు నెలల క్రితమే తిరుగు ప్రయాణం చేసే భక్తులకి అల్పాహారం యొక్క సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ సౌకర్యము ప్రతి ఒక్కరికి వర్తించింది. మన సంస్థ ద్వారా వచ్చిన వారికి కానీ, వారి ఇండివిజువల్గా వచ్చిన వారికి కానీ అందరికీ కూడా ఈ అల్పాహారాన్ని ఉచితంగా అందించే సౌకర్యాన్ని మన సంస్థ ఆరు నెలల క్రితమే ప్రారంభం చేసింది. ఇప్పటికీ సుమారుగా పన్నెండు వేల మందికి తిరుగు ప్రయాణం చేసే భక్తులకి అల్పాహారాన్ని మేము పార్సిల్ అందించగలిగాం. దానికి కలగా దానికి చేయవలసిన పని ఒకటే, రెండు రోజుల ముందు మేము ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాము. అరుణాచలంలో మీరు వసతి తీసుకున్న ప్రదేశం యొక్క లొకేషను మరియు మీ పేరు, మీ నెంబరు కాకుండా ఇంకొకటిది వాట్సాప్ నెంబరు, ఈ వివరాలు మేము పెట్టిన వాట్సాప్ నెంబర్కి పంపడం వల్ల మా అరుణాచల సేవకులే మీ ప్రదేశానికి తీసుకొచ్చి ఆ అల్పాహార పార్సిల్ని మీకు అందజేస్తారు. ఒక్క అరుణాచలంలోనే కాదు, మన సంస్థ ద్వారా అతి త్వరలోనే తిరుపతి, అయోధ్య, వారణాసి ఈ మూడు ప్రదేశాలలో అతి త్వరలోనే తిరుగు ప్రయాణం చేసే భక్తులకి అల్పాహార సౌకర్యాన్ని ఏర్పాటు చేసే వ్యవస్థని బలోపేతం చేస్తున్నాము. పెద్ద సంఖ్యలో ఈ యొక్క సమాచారాన్ని షేర్ చేయండి. ఈ సేవ పూర్తిగా ఉచితం. దీనికి ఎవ్వరికి కూడా మీరు ఒక రూపాయి చెల్లించవలసిన అవసరం లేదు.
మీ ప్రదేశానికి అల్పాహారం తీసుకొచ్చిన సేవకులకు కూడా ఒక్క రూపాయి కూడా మీరు పే చేయవలసిన అవసరం లేదు. ఎవరైనా దానం చేయాలి అని అనుకుంటే కింద ఏదైతే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నామో అదే గూగుల్ పే, ఫోన్పే నెంబరు మీరు డొనేట్ చేస్తే ఆటోమేటిక్గా మా అకౌంటింగ్ డిపార్ట్మెంట్ నుంచి మీకు రసీదు మీ వాట్సాప్ నెంబర్కే వస్తుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. కాసేపు ఆ ఫోన్ ఆపండి. ఈ విధంగా మూడు రకాల ప్రసాదాన్ని అందజేస్తున్నాము. పులిహోర, పెరుగన్నము, వెజిటేబుల్ రైసు. అరుణాచలం నుంచి తిరుగు ప్రయాణం చేసే భగవద్భక్తులందరికీ కూడా, సంస్థ నుంచి యాత్రకు వచ్చిన వారికి కానీ ఇండివిజువల్గా వచ్చిన వారికి కానీ అందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని మన సంస్థ ఏర్పాటు చేస్తుంది. అరుణాచలేశ్వర అనుగ్రహంతో ఎందరో మహానుభావులు అందిస్తున్న దాన ధర్మాలతో పులిహోర, పెరుగన్నము, వెజిటేబుల్ రైసు, మూడు ప్లేట్సు, మీరు తినడానికి స్పూన్స్. ఈ విధంగా ఈ సేవని ఇక్కడే కాదు, అయోధ్య, వారణాసి, తిరుపతి ఈ మూడు ప్రాంతాల్లో కూడా అతి త్వరలోనే ప్రారంభం చేస్తున్నాం. ఈ వీడియోని పెద్ద సంఖ్యలో షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడే విషయం ఇది. కాబట్టి షేర్ చేయటం వల్ల ఇంకొకరికి ఆకలి తీర్చే ఆ యొక్క మహాయజ్ఞంలో మీరు కూడా భాగ్యస్వాములు అవుతారు. సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో మీ అరుణాచల దాసులము, మీ అరుణాచల రుద్రాక్ష స్వామికి మంగళమస్తు, మంగళమస్తు. హరి ఓం. గోమా జై గోమాత, భారత్ మాతాకి జై.
चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहम् अहं निर्विकल्पो निराकाररूपो विभुत्वाच्च सर्वत्र सर्वेन्द्रियाणां न च सङ्गतं नैव मुक्तेर्न मेयः चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमेर्न तेजो न वायु चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा।
शिवोऽहं शिवोऽहं न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातुर्न वा पञ्चकोश न वा पाणिपादं न चोपस्थपायु। चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं। न मे द्वेषरागौ न मे लोभमोहौ न मे वै मदो नैव मात्सर्यभावः न धर्मो न चार्थो न कामो न मोक्षः। चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं। न पुण्यं न पापं न सौख्यं न दुःखं न मन्त्रो न तीर्थं न वेदा न यज्ञः। अहं भोजनं नैव भोज्यं न भोक्ता। चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहम्।